Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
అధికారం ఉందే వైఎస్ఆర్సీపీ, బీజేపీనా, సిపిఐ, ఇంకోటి ఇంకోటి కాంగ్రెస్ పార్టీ అని లేకుండా అధికారాన్ని రాష్ట్రంలో అధికారం మారిన వెంటనే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర అధినేత ఫోటోను ఆఫీసులో పెట్టడం ఆనవాయితీగా వస్తాను. ఇప్పుడు మన ప్రొద్దుటూరులో ఏదో చైర్మన్ వైఎస్ఆర్సీపీ ఉంది కాబట్టి ముఖ్యమంత్రిని పెట్టకూడదు అనేది మన ప్రొద్దుటూరులో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాం. ఎక్కడా లేదు, మనకి ఇష్టం ఉండినా ఇష్టం లేకపోయినా కూడా ఫోటోలు, ముఖ్యమంత్రి గారి ఫోటోను అనేది ఆనవాయితీగా వస్తాను ఒక ట్రెడిషన్. ఆ ట్రెడిషన్ కాదని మా మా వైఎస్ఆర్సీపీ మున్సిపల్ చైర్మన్ ఉంది కదా, ఆ అమ్మ దాంట్లో ఎట్లా పెడతారనేది కరెక్ట్ కాదు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు గతంలో పెట్టుకున్నారు కదా, వాళ్ళని పెట్టినప్పుడు ఎవరు ఎవరేం మాట్లాడలేదు, మేమందరం కూడా మాట్లాడలేదని, ఫోటోలు ఉన్నాయా తీసినారని కూడా మేము మాట్లాడలే, పట్టించుకొని కూడా లే. కాబట్టి వాళ్ళు ఏదో రాష్ట్ర ముఖ్యమంత్రి మారినప్పుడు కూడా ఇంకా మాజీ ముఖ్యమంత్రి ఫోటోను పెట్టాలని వాళ్ళు కోరేదానికి వాళ్ళ అజ్ఞానానికి నిదర్శనం అంతే. కాబట్టి అన్ని ప్రధానమంత్రులు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎవరు మారినప్పుడు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎవరు ఉంటారో వాళ్ళ ఫోటోను ఆఫీసులో పెట్టడం ఆనవాయితీగా వస్తాండే.